ఎస్సీలోని యాభై తొమ్మిది కులాల సంక్షేమాభివృద్ధికి చేసిన మందకృష్ణ మాదిగ అన్న న్యాయమైన పోరాట ఫలితమే నేడు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పు. నాగేంద్రనాథ్ ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు. ముప్పై ఏండ్ల అలుపెరగని పోరాటం, అరవై సంవత్సరాల దోపిడీకి న్యాయం చేస్తూ నేటితో హక్కుల కోసం మీ శ్రమ విజయం కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్న మాదిగ జాతి ప్రజలకు ఈ రోజు ఎంతో శుభదినం. ఈ సందర్భంగా కదిరి పట్టణం నందు ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఆర్అండ్బి అతిథి గృహం నుండి tower clock municipal office, Indira Gandhi circle, జీమాను circle, Ambedkar circle వరకు బైక్ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ కి పూలమాలలు వేసి మిఠాయిలు పంచుకుని సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యులు రాజ్యాంగ ధర్మాసనం తుది తీర్పు వెల్లడిస్తూ ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా రాష్ట్రాలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు వెల్లడించింది. ముప్పై ఏండ్ల అలుపెరగని పోరాటానికి విజయం లభించింది. ఈ పోరాటంలో ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు. వర్గీకరణ ఉద్యమాన్ని నీరు కార్చడం కోసం ఎన్నో కుట్రలు జరిగాయి. సహనం కోల్పోకుండా పట్టుదలతో విజయం సాధించారు. న్యాయం కోసం ఎంఆర్పీఎస్ వెంట నిలబడ్డ జాతి ప్రజలందరికీ ఈ విషయం అంకితం. దేశ వ్యాప్తంగా అనేక అమరణ నిరాహార దీక్షలు, బహిరంగ సభల పాదయాత్రలు చేసి మందకృష్ణ జాతి కోసం తన జీవితాన్ని త్యాగం చేసి జాతి కోసం పోరాట ఫలితమే నేడు సుప్రీంకోర్టు వర్గీకరణ తీర్పు. వర్గీకరణకు సహకరించిన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, వెంకయ్య నాయుడుకి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ద్వారా చారిత్రాత్మకమైన తీర్పు వెలువడిన సందర్భంగా ఈ విజయోత్సవానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మాదిగ జాతి బిడ్డకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మానశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా చారిత్రాత్మకమైన నిర్ణయం వెలువడము యావత్ మాదిగ జాతికి శుభపరిణయం. ఈ భారతదేశాన్ని మొట్టమొదట పాలించినటువంటి జాంబవంత పుత్రులమైన మనము మన కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్న రోజుల్లో ముప్పై సంవత్సరాల క్రితం ఈ జాతికి నేనున్నాను, ఈ జాతికి నా పేరు చివరన తగిలించుకొని ఈ జాతిలో ఉన్న బిడ్డలకందరికీ ఒక ధైర్యాన్ని నింపినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి మాట మాట్లాడేసి ధన్యవాదాలు.
ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళిత జాతి బిడ్డ, మాదిగ బిడ్డ కూడా సంపూర్ణంగా తల ఎత్తుకొని తిరగాల్సినటువంటి రోజు. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరముల సుదీర్ఘ పోరాటం మందకృష్ణ మాదిగ గారు చేస్తే నేడు ఏడు మంది న్యాయవేత్తలు మరియు జడ్జిల యొక్క సమక్షంలో మాదిగలకు సానుకూలంగా స్పందించి మనకు తీర్పునివ్వడం జరిగింది. రానున్న కాలంలో మాదిగ బిడ్డలకు, మాదిగ జాతి బిడ్డలకు అందరికీ కూడా విద్య, వైద్య మరియు వివిధ శాఖల్లో అనేకమైన ఉద్యోగాలు సంపాదించుకోవడంలో మనకు అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో ముందుగా ఉండి వెన్నుదన్నుగా ఉండి మొట్టమొదటిసారిగా ఎంఆర్పిఎస్ స్థాపించి నేను ఎప్పటికైనా సరే నిరంతరము.
కదిరి నియోజకవర్గం ఈరోజు కదిరి నియోజకవర్గం పుట్టపర్తి జిల్లా మందకృష్ణ నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉద్యమం స్టార్ట్ చేసి ముప్పై సంవత్సరాలు అనేకమైన కోట్లు పడి అనేకమైన తిట్లు తిని జైలు పాలైపోయి అన్ని ఆయన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టుకొని నా జాతి బాగుండాలా, నా జాతికి వర్గీకరణ కావాలని ఆయన ఏకైక లక్ష్యంతో ముప్పై ఏళ్ళు ప్రయాణం చేసి ఈ ముప్పై ఏళ్ళకు ఈరోజు మాదిగల కుటుంబంలో పండగ రోజు ఏర్పడుతుంది, పండగ చేసుకుంటున్నారు. ముఖ్యంగా మేమేం చెప్తున్నామంటే ఎంఆర్పి.
రిజర్వేషన్లు నోచుకొని ఈ మాదిగ జాతికి ఈరోజు పండుగ రోజే సుప్రీంకోర్టు వెలువరించిన ఈ చారిత్రాత్మక తీర్పు ప్రతి ఒక్క మాదిగ జాతి బిడ్డకు, మాదిగ జాతికి ఉపయోగకరంగా ఉంటుందని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నా దళిత జాతి ముద్దు బిడ్డలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అలు పెరుగక ముప్పై సంవత్సరాలు కష్టపడి పార్టీని, ఉద్యమాన్ని ముందుండి.